ఈ సంక్రాంతికి పురస్కరించుకుని గేమ్ చేంజర్తో ప్రేక్షకులను పలకరించారు కథానాయకుడు mega power star Ram Charan. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆర్సీ సిక్స్టీన్పై దృష్టి సారించేందుకు సిద్ధమయ్యారు. బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా చిత్రం ఇది. Mythri movie makers, Sukumar writing సంస్థలతో కలిసి వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు ఈ సినిమాని. జాన్వీ కపూర్ కథానాయిక. చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా బుధవారం నుంచి హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ను ప్రారంభించుకోనుందట. రాత్రి వేళ సాగే ఈ షెడ్యూల్లో రామ్ చరణ్తో పాటు ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలు చిత్రీకరించినట్లు సమాచారం అందుతోంది. దీనికోసం ప్రత్యేకంగా ఓ సెట్ను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఓ ఆటతో ముడిపడి ఉన్న బలమైన భావోద్వేగాలు నిండిన కథతో పూర్తిగా ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఈ చిత్రం ముస్తాబవుతున్నట్లు తెలుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఈ సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు సానా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్తో ఆర్సీ సిక్స్టీన్ మూవీతో త్వరలోనే మీ ముందుకు రాబోతున్నాం. ఈ సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయినా కూడా ఈ సినిమా రికార్డులు బద్దలు కొడుతోంది. త్వరలోనే ఈ సినిమా విశేషాలతో మీ ముందుకు వస్తా అంటూ ఓ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమాలో విభిన్న పాత్రలు నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఆర్సీ సెవెంటీన్ మూవీతో ఫుల్ బిజీ కానున్నారు mega power star Ram Charan.